ఒక్కసారి దివ్యాంగ మిత్రులారా, ఈ పదాలను పదే పదే ఒక్కసారి చదివి ఆలోచించండి. ఒక చదువు రాని వాడు పశువుతో సమానము, నానా విధాలుగా అనవచ్చు. ఒక వికలాంగునితో పోల్చి హేళన చేయడము సిగ్గుచేటు. దానికి తగిన మూల్యం చెల్లించేంత వరకు, ఇతని మీద కేసు బుక్ అయ్యేంత వరకు షేర్ చేస్తూనే ఉండండి మిత్రులారా. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. మిత్రులారా, బాగున్నారా? నేను మీ జింక. నేను బాగానే ఉన్నాను. ఒక సందర్భంలో మన గ్రూపులల్లో చక్కర్లు కొడుతున్నది. రాజమౌళి ఏమంటున్నాడు అంటే, చదువు రానివాడు ఏ రంగంలో ఉన్నా వికలాంగుడితో సమానం అని మాట్లాడినట్టుగా కనబడుతూ ఉన్నది. అంటే చదువుకు ఒక వికలాంగత్వానికి అంటగట్టిన రాజమౌళి గారు దీన్ని మన నాయకులు కానీ దివ్యాంగుల బృందాలు కానీ చూసి చూడనట్టుగా ఉంటున్నారు. వాటిని ఇంకా షేర్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి. అంటే దివ్యాంగులు చదువుతూ ఉన్నారు అంటే ఆ చదువు చదువు కాదా? అంటే చదువు రానివాడు వికలాంగునితో సమానం అంటే, అంటే వికలాంగత్వాన్ని హేళన చేస్తున్నట్టే కాదా? వికలాంగత్వాన్ని ఒక చదువు రాని వారితో సమానంగా జమ కట్టడము అంటే, అంటే వికలాంగత్వం అంటే అంత చులకనగా కనబడుతున్నది రాజమౌళి గారికి. దీనిపైన ప్రతి ఒక్క దివ్యాంగుడు స్పందించాలి. రాజమౌళి ఎప్పుడైతే ఆ మాట అన్నాడో వెనుకకు తీసుకునేంత వరకు, క్షమాపణ చెప్పేంత వరకు, ప్రతి దివ్యాంగునికి చేరేంత వరకు, రాష్ట్ర జిల్లా నాయకులకు చేరేంత వరకు తప్పకుండా షేర్ చేయండి మిత్రులారా. ఒక వికలాంగత్వాన్ని అంత హేళనగా మాట్లాడిన అవసరం లేదు రాజమౌళి సారు. మీరు అన్ని సినిమాలు తీసుకుంటూ అన్ని విధాలుగా మాట్లాడుతూ ఉండొచ్చు, కానీ ఒక వికలాంగత్వాన్ని హేళన చేసేంత స్టేజీ మీది కాకపోతుండొచ్చు. చట్టపరంగా ఆ మాటకు, ఆ పదాలకు మీ మీద చర్య తీసుకునేంత వరకు, క్షమాపణ చెప్పేంత వరకు, చట్టపరంగా కేసు అయ్యేంత వరకు మిమ్మలను విడిచిపెట్టే ప్రసక్తే లేదు. దీనిపైన దివ్యాంగులారా, వికలాంగులారా, మరి ఒకసారి ఆలోచించి దీనిపైన మనము పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టడానికి కానీ ధర్నాలు చేయడానికి కానీ ముందుండాలని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక వికలాంగత్వాన్ని చదువు రాని వారితో జమ కట్టాడు. ఇంకొకరు ఇంకొక విధంగా జమ కడతారు, ఇంకొకరు ఇంకొక విధంగా వికలాంగత్వాన్ని హేళన చేస్తూ ఉంటారు. ఒక చదువు రాని వాడు పశువుతో సమానము అని అనొచ్చు, ఇంకా వేరే వేరే పదాలు అనొచ్చు. కానీ వికలాంగత్వాన్ని జమ కట్టడము అంటే అది ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఆయన మీద చట్టపరంగా చర్య తీసుకునేంత వరకు, ప్రతి ఒక్క దివ్యాంగునికి చేరేంత వరకు ఎన్నో వీడియోలు షేర్ చేస్తాం మిత్రులారా. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.